ఎన్ని పేజీలు రాశాడు సార్ యాదగిరి గారు?
2 పేజెస్ రాశారండి.
చక్కగా రాశాడంటారా?
చాలా చక్కగా రాశారు.
లేట్గా వచ్చారు,
అవును, లేట్గా వచ్చిన లేటెస్ట్గా మంచి ఎనర్జీ నాలెడ్జ్ని తీసుకున్నారు.
రాశారు. మరి ఈ తీసుకున్నాడు. ప్రజెంటేషను ఆన్లైన్లో ప్రజెంటేషన్స్ అవుతుంటాయి కదండి, అయినప్పుడు కూడా మరి మీరు ఇచ్చే సలహా, మీరు ఇచ్చే దీవెనలు కొద్దిగా అబ్బాయికి చెప్పండి.
తప్పకుండా తప్పకుండా
చెప్పండి. ఆ బుక్ ఎన్నాళ్ళ ట్రైనింగ్లో నింపియాలి? నింపి మీరు అడగండి.
అడుగుతున్నా, చెప్పండి సార్. చెప్పండి సార్, మీ పేరు ఎట్లా అనిపించింది సార్ ఈరోజు? బాగుందా? మళ్ళీ జాయిన్ అవుతారా ఎప్పుడండి? నెలకు ఎంత సంపాదించుకోవాలని మీ గోల్? సిస్టమ్ ద్వారా
అంటే 1 lakh అలా.
1 lakh. ఎంత టైం అడుగుతున్నారు 1 lakh సంపాదించుకోవడానికి? అయ్యో పర్లేదు చెప్పండి.
అంటే అంటే టైం అంటే ప్రస్తుతం my hard work మీద బేస్ ఉంటుంది.
బేసే ఉంటే కానీ ఇంత టైం అనేది పెట్టుకోవాలి కంపల్సరీ. ఇప్పుడు ₹1,00,000 మీరు ఏదైతే అనుకుంటున్నారో
మంత్లీ మంత్లీ ప్యాషన్ ఇన్కమ్ 1 lakh తీసుకోవడానికి,
ఎంత టైం? 1 సంవత్సరమా, 2 సంవత్సరాల, 3 సంవత్సరాలు?
లేదా 6 నెలల, 3 నెలల ఎక్కడైనా ఛాన్స్ ఉంది ఇక్కడ. నువ్వు
ఇప్పుడు నేను 5 నెలల్లో మినిమం 40,000 చూపించాను. ₹1,00,000 రావడానికి ఎంత టైం పడుతుంది? 1 year అని చెప్పండి. Hari Babu సార్ ఉన్నాడు, మిమ్మల్ని గైడ్ చేస్తాడు.
ఓ 1 ఇయర్, ఓ 1 ఇయర్ పడుతుంది.
అయ్యో పర్లేదు, దాస్ దేవతలు ఉన్నారు పైన, తదాస్తు అంటారు అట్లా.
ఓకే, మనం ఎప్పుడు కూడా పాజిటివే మాట్లాడాలి.
Yes yes yes.
Okay, 1 ఇయర్లో ₹1,00,000 సంపాదించుకునేటట్టు రామకృష్ణ గారు, కనకమ్మ గారు, అక్కడ చూస్తే అబ్రహాం గారు, అంతకంటే ముందు యాదగిరి గారు, మీ అందరూ కలిపి దీవెనలు ఇస్తున్నారు అబ్బాయికి. ఓకే, చాలా సంతోషం.